ఖైరతాబాద్ విశ్వశాంతి మహాగణపతిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ మేరకు ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం సీఎం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ పూలమాల వేసి హారతినిచ్చారు. ఈ సందర్భంగా అర్చకులు సీఎం రేవంత్ రెడ్డికి ఆశీర్వచనమిచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ 71 సంవత్సరాలుగా ఖైరతాబాద్ మహాగణపతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తున్న ఉత్సవ కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. 69 అడుగుల గణపతి ప్రతిష్ఠించడం ఆషామాషీ విషయం కాదని అన్నారు. భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ప్రభుత్వం వ్యవహరిస్తోందని తెలిపారు. అన్ని పండుగలకు వేదిక హైదరాబాద్ అని, అన్ని మతాలను గౌరవిస్తూ మన నగరం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని సీఎం అన్నారు.
బ్రహ్మణ సందర్భామి ముఖే ఆదిమ్య సర్పామి. ఓం భద్రం కర్ణేవాదేవాః పూర్తే హంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ పూర్వమంగళ నిరాదర్శ.
ముఖ్యమంత్రి గారి శాలువాతో సన్మానం చేస్తా ఉన్నారు. మనం ప్రియ ముఖ్యమంత్రి గారికి చిరుకానుక.
కానీ 71 సంవత్సరాలు ఎన్నో రకాల పరిస్థితులు, ఈ మహానగరంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఈనాడు పోటీ యుగంలో ఎంతోమంది పెద్ద పెద్ద గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించిన ఖైరతాబాదు గణపతి దేవుడికి పోటీ లేదు, సరిరారు అనే విధంగా నిర్వాహకులు నిర్వహించుకుంటూ వచ్చిండ్రు. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, ఈనాడు ముఖ్యమంత్రిగా మీ దగ్గరికి వచ్చి మీ సంతోషంలో ఈ ఉత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే కార్యక్రమం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, హైదరాబాదు నగరంలో 1,40,000 విగ్రహాలని రోజు ప్రతిష్ఠించుకొని చాలామంది గణేష్ ఉత్సవాలను.